Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము హన్నా యొక్క ప్రార్థన. హన్నా యొక్క ప్రార్థన. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 10, 11 వచనాలు మనం చదువుకుందాం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యాధిపతి వగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలునైనా నన్ను మరవక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలునైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి నీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవాగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను అని చెప్పేసి చూస్తున్నాడు. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన్ను ఎంతగానో మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే గర్భఫలము లేని అన్న అనుదినము దుఃఖంతో వేదనతో కుమిలిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో తన బాధను దేవుని దగ్గర చెప్పుకోవడానికి ఆమె దేవుని సన్నిధికి వచ్చింది.
ఆమె దేవుని సన్నిధిలో భారంతో ప్రార్థించింది. హన్నా ప్రార్థనలో ఉన్నటువంటి ఆ కొన్ని అనుభవాలు మనం చూస్తుంటున్నాం. ఆమె ఎంతో కన్నీటితో ప్రార్థన చేస్తుంది. 10వ వచనంలో బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి ఆమె ఏం చేస్తుంది? యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ప్రార్థన చేస్తూ ఉంది, బహుగా ఏడుస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే కన్నీరు కారుస్తుంది. హన్నా కన్నీటితో ప్రార్థన చేస్తాం. అన్న దేవుని సన్నిధిలో దుఃఖముతో లేక కన్నీటితో ప్రార్థించింది. కన్నీళ్లు విడుచుచు అనగా బహుగా ఏడ్చుచు, బహుగా ఏడ్చుచు, కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినటువంటి అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, ఆమె కొన్నటువంటి బాధ వేదన చూచి సహాయము చేయి అని చెప్పేసి అని ఆమె కన్నీటితో ఏడుస్తూ ప్రార్థన చేస్తాం. 126వ కీర్తన, 126వ కీర్తన 5-6 వచనాలు చదువుకుందాం. 126వ కీర్తన 5-6 వచనాలు చదువుకుందాం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోష గానము చేయుచు పనులు మోసుకొని వచ్చును అని చెప్పి చూస్తుంటున్నా. ఇది యాత్రా కీర్తన. ఇక్కడ గమనించినట్లయితే కన్నీళ్లు విడుచుచు విత్తువాడు, సంతోష గానముతో పంట కోస్తాడు అనే వాగ్దానము లేఖనంలో ఇవ్వబడింది. హన్నా కన్నీరు విడుస్తూ ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినప్పుడు మరి అక్కడ ఏలీ ఆమె నోరు కనిపెడుతున్నట్లుగా చూస్తుంటున్నాం. ఈ సేవకురాలునైనా నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షవరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను అంటున్నాడు. ఆయన బ్రతికినంత కాలము నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసి కనెను అని చెప్పి చూస్తుంటున్నా. మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచు ఉన్నట్టుగా చూస్తుంటున్నా. అక్కడ అంటది ఆ 15వ వచనములో, నా ఆత్మను యెహోవా సన్నిధిని కృమ్మరిస్తున్నాను అంట. అవును, మన జీవితాలలో కూడా హృదయము విప్పి మనము ఆయన వైపుకు చూస్తూ మనము కన్నీటితో ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటున్నాం. కన్నీరు విడుచుచు విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు అని చెప్పి చూస్తాడు. అవును, మనము ఎక్కడ అయితే మరి విత్తనాలు విత్తుతూ ఉన్నామో ఆ విత్తనాలు ఫలించినట్లుగా, అవి అభివృద్ధి పొందినట్లుగా ప్రార్థన చేయాలి. దేవుడు తప్పకుండా దాన్ని దీవిస్తాడు. అన్న మనసు ఎరిగిన వాడు అన్నాను చూశాడు, ఆమె కన్నిటిని చూశాడు, ఆమె దుఃఖాన్ని చూశాడు. అయితే ఆమెకు మరి దేవుడు దయచేయాలి అని కోరింది కాబట్టి దేవుడు తప్పకుండా ఇస్తాడు అన్న ఆ హృదయం, నిరీక్షణ హృదయం కలిగి ఆమె అడిగినట్లుగా చూస్తుంటున్నాం. అన్న తగ్గింపుతో ప్రార్థన చేసింది. అన్న దేవుని సన్నిధిలో దీన మనసుతో ప్రార్థన చేసింది. అన్న తగ్గింపుతో ప్రార్థన చేసింది అని చెప్పడానికి రుజువు సమూయేలు 1వ అధ్యాయము, మొదటి గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో ఒక్క వచనములోనే ఏమంటుంది? నీ సేవకురాలను అనే పదము 3 సార్లు కనపడతాం. దీన్ని బట్టి ఆమె దేవుని ఎదుట ఎంతగా తగ్గించుకుందో అర్థం చేసుకో. అవును, మళ్ళీ మనం తగ్గించుకొని ఆయన వైపుకు చూస్తూ వినయముతో విసుగు చెందక తగ్గించుకొని మనం ప్రార్థన చేయాలి. హన్నా స్పష్టంగా ప్రార్థన చేసింది. అయ్యా, హన్నా తనకు ఏమి కావాలో స్పష్టంగా దేవుని దగ్గర అడిగింది. తనకు ఒక మగపిల్లవాడిని దయచేయమని అడిగింది. అది తన కొరకు కాదు, కానీ మగపిల్లవాడిని ఇస్తే తిరిగి ఆ కుమారుణ్ణి దేవునికి అప్పగిస్తాను, అయ్యా నువ్వు ఇస్తే నీకే అప్పగిస్తాను అని స్పష్టంగా ప్రార్థన చేసింది. దేవుడు ఆలకించాడు. హన్నా చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించాడు. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని ఒక చక్కని కుమారుణ్ణి ఇచ్చినట్లుగా అక్కడే 1వ అధ్యాయం 19-20 వచనాలు చూస్తాం. అక్కడ గమనించినట్లయితే అక్కడ 1:19-20 వచనాలు. తర్వాత వారు ఉదయం మందు వేగిరమే లేచి యెహోవాకు మొరకి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్య అగు హన్నాను కూడెను. ఆమె యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొరుకుకొని వీనిని అడిగి తినని వానికి సమూయేలును పేరు పెట్టెను. ఎల్కానాయును అతని ఇంటి వారు అందరూ యెహోవాకు ఏటేటా అర్పించు బలి అర్పించుటకు మొక్కుబడిని చెల్లించుటకు పోయిరి అని చెప్పి చూస్తున్నాడు. అవును, అటువంటి అనుభవము కలిగి అడిగిన వెంటనే దేవుడు ఆమె ప్రార్థనను, ఆ కన్నీటిని చూసి ఆమెకిచ్చిన విధానాన్ని మనం చూస్తుంటాం. మన జీవితాల్లో కూడా ఎలాంటి సమస్య ఉన్నా లేక అన్న వలె ప్రార్థన చేయాలి. అయితే గర్భఫలము లేకుండా ఉన్నవారు ఇంకెంతోమంది ఉన్నారు. వారు కూడా ఇలాగ ప్రార్థన చేసినప్పుడు అన్నాకు ఎలాగైతే ఆ ప్రార్థన విని మరి జవాబిచ్చాడో అలాగూ వారికి కూడా ఇస్తాడు. ఎలా చేసింది? దీన మనస్సుతో తగ్గించుకొని స్పష్టమైనటువంటి విన్నపము దేవుని దగ్గర చేసింది, ప్రార్థించింది. ఖచ్చితంగా దేవుడు ఆమె పట్ల కార్యము చేసినట్లుగా చూస్తుంటున్నాం. సమూయేలు ఆయనకు పేరు పెట్టినట్లుగా చూస్తుంటున్నాం. ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు, అడిగింది ఇస్తాడు అన్న హృదయం, నిరీక్షణ హృదయం కలిగి మనము విసుగు చెందక ఆయన సన్నిధిలో కన్నీటితో తగ్గించుకొని విధేయత కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా దీవించి ఇస్తాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి ప్రభువా, ఈ యొక్క ఉదయకాల వేళలో మీ ముఖదర్శనం చేసుకున్న కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నాయనా తండ్రి అబ్బాని మొరపెట్టే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభు విన్నటువంటి వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని అయినా మీ సన్నిధిలో మేము సాగిపోవడానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయిస్తున్నాము తండ్రి, ఆమేన్.